ఈరోజు విజయవాడ నగరంలో విజయవాడ ప్రెస్ క్లబ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా చాలా సంతోషకరమైనటువంటి వార్త భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా కులం మతం భేదం అనే ఏమాత్రం కొత్తి కూడా అవకాశం లేకుండా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడే ఇఫ్తార్ తర్వాత నమాజ్ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అంటే దేశానికి రాష్ట్రానికి ఒక సందేశం అనేది మనమంతా ఒకటే మనమంతా కూడా మానవత్వం కలిగిన వాళ్ళం రామతత్వం యేసుతత్వం ఇస్లాం తత్వం అన్ని తత్వాలు కలిపితే ఉండేది మానవత్వం కాబట్టి ఆ మానవత్వంతో ప్రతి పండగ కూడా అందరు కలిసికట్టుగానే చేసుకున్నాం భవిష్యత్తు తరాల్లో కూడా మన పిల్లల పిల్లలు కూడా అందరూ అన్ని పండగలు కూడా కలిసికట్టుగానే చేసుకుంటామనే ఒక సందేశాన్ని ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్ ద్వారా ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పాత్రికలు అందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వాడి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆ అల్లా వారికి వారి కుటుంబాలకు ఆయురు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో వారు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో దినదిన అభివృద్ధి చెందుతూ అన్ని విధాలుగా కూడా మంచి జరగాలని కోరుకుంటూ సలహిస్తున్నారు సమాజానికి ఒక సందేశం ఈ మతాలు సమానమే మనిషి కావలసిన మానవత్వం ఆ మానవత్వాన్ని చెప్పేది ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం ఈ సందర్భంగా ముస్లిం సోదరులు రెండు రోజుల పాటు ఉపవాసం ఉండి మరి నెల రోజుల తర్వాత వచ్చేటువంటి పరోదినవిధాన్ని పండుగ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో శతాబ్దాల నుండి వస్తున్నటువంటి ఈ రోజున మన ప్రెస్ క్లబ్కి చేసి వారి సందేశం ద్వారా మనందరూ కూడా నూతన ఉత్తేజాన్ని ప్రోత్సాహాన్ని అలాగే మనం చేస్తున్నటువంటి వృద్ధిలో వినగృద్ధి చెందాలని చెప్పి విద్యా గారు మనందరికీ కూడా మనందరి తరఫున వారు దువా అంటే ప్రార్థన చేయటం జరిగింది వారికి తీసుకెళ్ళిన తరపున అలాగే ఆంధ్రప్రదేశ్ నేను నా పర్కింగ్ చేసిన తర్వాత మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను